ఓం అరుణాచల శివ. అరుణాచలంలో ఒక వెయ్యి ఎనిమిది శంఖులతో అద్భుతమైన అభిషేకం జరిగింది. ముందుగా ఈ క్రతువులో పాల్గొన్న భక్తులకు ఆలయ గర్భగుడి దగ్గరలో ఉన్న హోమం దగ్గర సంకల్పం చేశారు. ఆ తర్వాత యాభై రూపాయల టికెట్ దర్శనం అమ్మే కౌంటర్ పక్కన గల వినాయకునికి ఈ క్రతువు నిర్విఘ్నంగా జరగాలని అభిషేకం చేశారు. ఈ అభిషేక కార్యక్రమం అరగంట జరిగింది. తర్వాత హోమం చుట్టూరా ఒక వెయ్యి ఎనిమిది శంఖులను ప్రతిష్ఠించి వాటిలో పవిత్ర జలాలను నింపి వాటికి కూడా పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ ఒక వెయ్యి ఎనిమిది శంఖువుల చుట్టూరా భక్తులను కూర్చోబెట్టి గోత్రనామాలు చదివి అపురూపమైన హోమద్రవ్యాలతో హోమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఆఖరున పూర్ణాహుతిని కూడా ఘనంగా నిర్వహించారు.
అరుణాచలేశ్వరుని గర్భగుడిలో నిత్యం ఉండే అత్యంత శక్తివంతమైన వెండి దండం తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి చేత్తో పట్టుకునే అవకాశం కల్పించారు. ఈ శివదండం పెద్ద పెద్ద క్రతువులు జరిగినప్పుడు, పెద్ద పెద్ద ఉత్సవాల్లో మాత్రమే బయటికి తీసుకొస్తారు. ఆ తర్వాత మేళతాళాలతో, పూర్ణ కుంభంతో వేద పండితుల నడుమ భక్తులను అభిషేకానికి గర్భగుడిలోకి తీసుకెళ్లారు. ఒక వెయ్యి ఎనిమిది శంఖువులతో అభిషేకం అద్భుతంగా నిర్వహించారు. అగ్నిలింగం కారణం వలన గర్భగుడి చాలా వేడిగా ఉంటుంది. అయినప్పటికీ భక్తులు కన్నుల పండుగగా ఈ అభిషేకాన్ని వీక్షించారు. అభిషేకం అనంతరం గజమాలలతో స్వామిని అందంగా అలంకరించారు. ఈ అభిషేకం కార్యక్రమం మొత్తం గంట సమయం పట్టింది.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. గర్భగుడిలోనే భక్తులందరూ కూర్చుని ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. ఆ తర్వాత అరుణాచలేశ్వరునకు అభిషేకంలో వాడిన దండలను భక్తులకు వేసి వేద పండితుల నడుమ ఆశీర్వదించి దేవుని పటాలు, రుద్రాక్షలు, ప్రసాదాలు, పూజా ద్రవ్యాలు బహుకరించారు. ఈ మొత్తం కార్యక్రమం అరుణాచల ట్రస్ట్ శ్రీ ఓంకారమూర్తి గారి నిర్వహణలో జరిగింది. ఓం అరుణాచల శివ. ఈ జన్మకు ఇది చాలయ్యా.
అధో ఏ అస్య సత్వానోహంత.